అండి, అందరికీ నమస్కారం. చాలామంది నల్లగా ఉండి తెల్లగా అవ్వాలి అని చాలామంది కోరుకుంటారు. ఎంతమంది అంటే ప్రతి 10 మందిలో 8 మెంబర్స్ నల్లగా ఉంటే ఆ నల్లగా ఉన్న వాళ్ళందరూ కూడా తెల్లగా అవ్వాలి అనుకుంటారు. సామాన ఛాయ ఉన్న వాళ్ళు కూడా తెల్లగా అవ్వాలి అని అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. వాళ్ళు నేను చెప్పే ట్యాబ్లెట్ నేను చెప్పిన విధంగా వాడటం వల్ల స్కిన్ టోన్ చేంజ్ అవుతుంది, 100% తెల్లగా అవుతారు. మీరు బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరమే లేదు. ఇంతకుముందు బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగి డబ్బులు వృధా చేసుకున్నారు అని ఫీల్ అవ్వాల్సిన అవసరము లేదు. ఈ టిప్ మీరు ఫాలో అయితే తప్పకుండా నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వాలి అంటే గ్లూటాథియోన్ అనే ట్యాబ్లెట్ వాడటం వల్ల నల్లగా ఉన్నవాళ్ళు తెల్లగా అవుతారు. ఈ ట్యాబ్లెట్ చాలా సింపుల్గా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అసలు పిగ్మెంటేషన్ చేంజ్ అంటే ఏంటి అంటే మన బాడీలో మెలినిన్ ఉంటుంది, అది నల్లగా తయారయ్యేటట్టు చేస్తుంది. మెలినిన్ తగ్గితే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు. ఈ గ్లూటాథియోన్ ఎలా పనిచేస్తుంది అంటే గ్లూటాథియోన్ అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఇది మెలనిన్ని తగ్గించి నల్లగా ఉన్న వాళ్ళని తెల్లగా అయ్యేటట్టు చేస్తుంది. గ్లూటాథియోన్ వల్ల ఉపయోగం ఏంటి అంటే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు, మంగు మచ్చలు ఉన్న వాళ్ళకు కూడా మచ్చలు తగ్గిపోతాయి, ముఖంపై ఉన్న ముడతలు కూడా తగ్గిపోతాయి. గ్లూటాథియోన్ అనేది ఏ రూపంలో ఉంటుందంటే ట్యాబ్లెట్ రూపంలో ఉంటుంది, సోప్ రూపంలో ఉంటుంది, క్రీముల రూపంలో ఉంటుంది, జెల్ రూపంలో ఉంటుంది, మరియు ఇంజెక్షన్ మరియు సెలైన్ రూపంలో కూడా ఉంటుంది. బెస్ట్ ఏ రూపంలో ఉన్న మెడిసిన్ వాడాలి అంటే ట్యాబ్లెట్ రూపంలో ఉన్నది వాడుకోవటం చాలా ఉత్తమం. అలా కాదు చాలా ఫాస్ట్గా వైట్నింగ్ రావాలి అనుకుంటే ఇంజెక్షన్ లేదా సెలైన్ రూపంలో ఉన్నాయి వాడుకుంటే చాలా త్వరగా ఫాస్ట్గా వచ్చేస్తారు వైట్నింగ్ అనమాట. అలా కాదు మనం సింపుల్గా ఎవరికి చేంజ్ సడన్గా అయినట్టు తెలియకుండా ఉండాలి అనుకుంటే ట్యాబ్లెట్ వాడుకోవాలి. ఉదయం ఒకటి నైట్కి ఒకటి ట్యాబ్లెట్ వాడటం వల్ల గ్రాడ్యువల్లీ స్కిన్ టోన్ చేంజ్ అవుతుంది. ఇది 6 మంత్స్ లోపు ఫుల్ వైట్నింగ్ వస్తారు. మీకు రిజల్ట్ 1 మంత్లోనే మీకు ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది. ఈ గ్లూటాథియోన్ ట్యాబ్లెట్ లేదా మెడిసిన్ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి లేవు. ఎందుకనంటే గ్లూటాథియోన్ అన్నది ఒక సప్లిమెంట్ అనమాట. ఈ సప్లిమెంట్ అంటే మనకి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్స్ మరియు విటమిన్ కాల్షియం, విటమిన్ డి ట్యాబ్లెట్లు ఎలానో ఇవి కూడా సప్లిమెంట్సే. ఈ ట్యాబ్లెట్ ఎక్కడ దొరుకుతుంది? మన మెడికల్ షాపుల్లో ఎక్కడైనా సరే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అమెజాన్లో చాలా తక్కువకి దొరుకుతుంది. అమెజాన్లో బై చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలానే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను ప్రోడక్ట్ డీటెయిల్స్ లింక్ చేస్తాను. మీరు అమెజాన్లో బై చేసుకోండి. అంటే 30 ట్యాబ్లెట్స్ ఉన్నది 2000 నుంచి 5000 వరకు ఉంటుంది. అదే అమెజాన్లో అయితే 2000 లోపే వచ్చేస్తుంది. 1000 to 2000 మధ్యలో వచ్చేస్తుంది. చాలా ప్రోడక్ట్ చాలా క్వాలిటీగా ఉంటుంది. ట్యాబ్లెట్లో కూడా చూబుల్ మరియు ఓరల్గా వేసుకునేవి ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అసలు గ్లూటాథియోన్ ట్యాబ్లెట్లు ఇంత ముందర ఎవరికి వాడేవాళ్ళు అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి, లివర్ సిరోసిస్ వచ్చిన వాళ్ళకి వాడేవాళ్ళు. వీళ్ళకి వాడటం వల్ల స్కిన్ టోన్ చేంజ్ అయ్యి వైట్నింగ్ రావటం వాళ్ళు అబ్జర్వ్ చేశారు. శాస్త్రవేత్తలు పలు పరిశోధనలు చేసి ఈ గ్లూటాథియోన్ టాబ్లెట్స్ వాడటం వల్ల క్యాన్సర్ మరియు లివర్ సిరోసిస్ తగ్గటమే కాదు, నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారని 100% రిజల్ట్తో శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అందుకని ఈ ట్యాబ్లెట్ సేఫ్ అన్నమాట. బ్యూటీ పార్లర్లకు వెళ్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా బ్యూటీ పార్లర్లకు వెళ్ళటం ఆపేసేసి హ్యాపీగా ఈ ట్యాబ్లెట్ వాడుకోవచ్చు. ఈ ట్యాబ్లెట్ గురించి మీకు ఏమన్నా డౌట్ ఉంటే దగ్గరలో డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.